అర్థం చేసుకుంటాం తెలుగే సార్.
మేమంతా తెలుగేలేండి.
మెయిన్ మన శ్రీశైలానికి వాటర్ వచ్చేది బోట్ బ్యాక్ సైడ్ నుంచి వస్తుందండి. ఈ నది కృష్ణా నది.
ఉహు.
కృష్ణా నది జన్మస్థానం మహారాష్ట్ర మహాబలేశ్వరం నది జన్మస్థానం. అక్కడి నుంచి కర్ణాటక, ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల, తుంగభద్ర, సంగమేశ్వరం, నెక్స్ట్ శ్రీశైలం. ఈ డ్యామ్ ఓపెన్ చేస్తే Nagarjuna Sagar, Pulichintala, Vijayawada, Prakasam barrage, last Bay of Bengal. బంగాళాఖాతంలో ఎక్కడ కలిసిందంటే కృష్ణా డిస్టిక్ హంసలదీవి అనే ప్లేస్ లో సాగర్ సంగమం అవుతుంది. ఈ నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సిక్స్టీన్ అంటే పదహారు వందల కిలోమీటర్లు జర్నీ చేసింది. ఇంపార్టెంట్ గా చెప్పేది ఏంటంటే ఈ వాటర్ వచ్చే వైపుగా బోట్ వెళ్తుంది చూడండి సార్. పదహారు కిలోమీటర్లు కానీ బోట్లో ప్రయాణించినట్టయితే శ్రీ అక్క మహాదేవి కేవీస్కి వెళ్ళవచ్చు. విన్నారండి అక్క మహాదేవి?
విన్నాం కానీ చూ
ఆమె కర్ణాటక ఆడపడుచు. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఆ తల్లి శివని పెళ్లి చేసుకునే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన వీరశైవ మతస్థురాలు ఒంటి మీద నూలు పోగు లేకుండా ఈ స్వామి దర్శనానికి వచ్చి దాదాపు లక్ష సంవత్సరాల క్రితం ఏర్పడిన కేవీస్లో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసిందండి ఆ తల్లి. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వాములు ప్రత్యక్ష యొక్క స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు గృహం లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం. ఆ కేవీస్ లోపల ఉండేదాన్ని స్వయంలింగం అంటాం. శ్రీశైలంలో ఉండే లింగానికి మనము లేదా పూజారులు వేల రూపాయలు పెట్టి అభిషేకం చేస్తాం. కానీ కేవీస్ లోపల ఉండే శివలింగానికి ఎవరు అభిషేకం చేయరండి. ప్రకృతి సిద్ధంగా కొండలపై నుంచి ఒక్కొక్క drop three sixty five days అభిషేకం జరుగుతుంది. మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కొన్ని అననీయ కారణాల వల్ల ఒంటి మీద వస్త్రాలు వదిలేయడం జరిగిందండి. ఆమె శిరోజాలే వస్త్రాలు ఏర్పరచుకున్న పరమ భక్తురాలు ఆ తల్లి. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుళ్ళు ఎక్కడా పెట్టరండి. కానీ శ్రీశైలం గర్భగుడిలో స్వామివారి కంటే ముందు పెట్టారు. మీలో ఈ రోజు కానీ ఇంతకుముందు కానీ శ్రీశైలం గర్భగుడిలో శివలింగాన్ని తాకారండి ఎవరైనా?
తాకి
శివలింగాన్ని తాకడానికి వెళ్ళిన వాళ్ళకైతేనే కనపడతారు, దూరదర్శనం నుంచి వాళ్ళు కనపడవండి. వెళ్ళేటప్పుడు లెఫ్ట్ ఒక నల్లరాతి విగ్రహం ఉంటుంది, ఆమె అక్క మహాదేవి. రిటర్న్ లో రెండు ఉంటాయి, హేమారెడ్డి మల్లమ్మ, సిద్ధిరామప్ప. వీళ్ళ ముగ్గురు కర్ణాటక చెందిన వాళ్ళే, మనకలాగా మానవ జన్మెత్తిన వాళ్ళే. మనకలాంటి మానవ జన్మెత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి శ్రీశైలం గర్భగుడిలో స్వామివారి ముందు పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తిపరులో ఒకసారి ఆలోచించండి సార్. ఇదే డ్యామ్ శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్ లేదా శ్రీశైలం ప్రాజెక్ట్ అంటాం. దీని ఒరిజినల్ నేమ్ వచ్చి నీలం సంజీవరెడ్డి సాగర్. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రపతిగా చేస్తారు కాబట్టి ఆయన హయాంలో డ్యామ్కి ఎక్కువ కృషి చేస్తారు కాబట్టి డ్యామ్కి ఆయన పేరు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తారు. ఎనభై మూడు నాటికి పూర్తయిందండి. ట్వంటీ ఇయర్స్ పట్టింది డ్యామ్ కట్టడానికి. అప్పట్లో డ్యామ్ ఆయనకు వచ్చి ఐదు వందల అరవై ఐదు కోట్లు. రైట్ సైడ్ బ్లూ బిల్డింగ్ కనపడుతుంది చూడండి సార్, అది వచ్చేసి ఏపీ పవర్
और, और नजदीक ले चलेंगे, और नजदीक ले चलिए,
ఇంకా ఇంకా దగ్గరికి తీసుకెళ్తారా అని అడుగుతున్నారు.
और नजदीक।
లేదు.
ప్రాజెక్ట్ దగ్గరికి.
రైట్ సైడ్ బ్లూ బిల్డింగ్ కనపడుతుంది కదండి, ఏపీ పవర్ హౌస్ ఆంధ్రప్రదేశ్. ఒక్కసారి జనరేట్ అయ్యిందంటే seven hundred seventy megawatts, seven turbines ఉంటాయి, each one one ten megawatts తయారవుతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చి తెలంగాణ హైదరాబాద్. ఒకసారి జనరేట్ అయ్యిందంటే nine hundred megawatts, six turbines ఉంటాయి, each one one fifty megawatts. ఈ ఏరియానే ఈ జాగానే పాతాళ గంగా అంటారు. ఎందుకంటే కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా ఇక్కడికి వచ్చిందంటండి, అందుకే పాతాళ గంగా అని పిలుస్తారు. నది వచ్చి కృష్ణా నది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level వచ్చి ఎనిమిది వందల అడుగులు ఉందండి. డ్యామ్ ఫుల్ స్టోరేజ్ కనపడుతుంది, వాటర్ కనపడుతుంది కదండి.
అక్కడ దాకా వస్తే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు డ్యామ్ ఫుల్ స్టోరేజ్. అంతకు మించి అదనంగా వస్తే గేట్లు ఓపెన్ చేసి వాటర్ బయటకు పంపించి పవర్ ప్లాంట్లు రెండు రన్ చేస్తారు. ఇక్కడ చూడడానికి వాటర్ గ్రీన్ కలర్ లో ఉంది కదండి. కారణం ఏంటంటే చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం చేత నీటి అడిగిన పచ్చల బండ అయినాడంటండి. కూతురు తండ్రిని చెప్పించిందంటండి పలానా పాతాళ గంగలో పచ్చల బండగా మారమని. అందుకే వాటర్ గ్రీన్ కలర్ లో ఉంటుంది. చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్ పట్టుకున్న డ్యామ్ బయటకు వెళ్ళినా ప్యూర్ వైట్ గా ఉంటుందండి. మీరు నాగార్జున సాగర్ విజయవాడ డ్యామ్లో చూసే ఉంటారు. ఈ గంగలో ఉన్నంత చెప్పి నది పచ్చదనం. మెయిన్ టెంపుల్లో దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారి కంటే ముందు పెద్ద నందిని చూస్తారు కదా, ఆ నందిని వచ్చేసి సనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది పాతాళ గంగలో ఒకటి ఉందండి. ఈ నందిని ఊబి బసవన్న లేదా ఊలి బసవన్న అంటారు. ఈ రెండు కవలలని చెప్తారండి. నైన్టీన్ సిక్స్టీ
ఎక్కడుంది అది? పాతాళం లోపల.
పంతొమ్మిది వందల అరవై మూడులో డ్యామ్ కట్టక ముందు త్రీ ఫీట్స్ వాటరే ఉండేదండి. ఈ నందిని దర్శనం చేసుకుని ఈ వాటర్తో గుళ్ళో ఉన్న శివలింగానికి అభిషేకాలు చేసేవారండి. డ్యామ్ కట్టిన తర్వాత వాటర్లో స్టోరేజ్ మునిగిపోయిందండి. శ్రీశైలంలో మనం చూడవలసిన ప్రదేశాలు, మనం బోట్ ఎక్కిన ప్లేస్ లో కొండపైన పింక్ కలర్ గోపురం కనబడుతుంది చూడండి సార్.
चलो भाई, हो गया, समझ गया, सब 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 समझ गया।
అది వచ్చేసి ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఆయన పదహారో శతాబ్దంలో యుద్ధంలో తన సైన్యంలో బలం చాలక మనస్తాపం చెంది అమ్మవారి శక్తి కోసం ఆ ప్రదేశంలో కొంతకాలం తపస్సు చేస్తారండి. ఆయన ఆయన గుర్తుగా మ్యూజియం ఏర్పాటు చేస్తారు. ఆయన చరిత్ర అంతా అందులో ఉంటుంది. మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ ఐదు నిమిషాల్లో వెళ్ళొచ్చు. అక్కడ నుంచి ఒక కిలోమీటర్ ముందుకెళ్తే హేమారెడ్డి మల్లమ్మ కన్నీటి టెంపుల్ ఒకటి ఉందండి. అమ్మవారి కన్నీటి దగ్గర ఇప్పటికీ వస్తూనే ఉంటారు. పురోహితులు మందం తీర్థంగా ఇస్తారు. Next check post. Check post దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార, పంచదార, అటకేశ్వరం, శిఖరం, నెక్స్ట్ డ్యామ్. శ్రీశైలం నుంచి ఇరవై రెండు కిలోమీటర్ లాంగ్ జర్నీ తీసుకున్నట్లయితే ఇష్టకామేశ్వరి టెంపుల్ అని ఒకటి ఉందండి. భారతదేశంలో కల్లా ఒకే ఒక టెంపుల్, అది శ్రీశైలం నల్లమల్ల ఫారెస్ట్లో. అక్కడ విశిష్టత ఏంటంటే వెళ్ళిన ప్రతి భక్తుడు అమ్మవారి నుదుట ఒక రాతికి బొట్టు పెట్టేటప్పుడు మన మానవ నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన స్పర్శ ఎంత మెత్తగా కలుగుతుందో ఆ ఫీలింగ్స్ అయితే కనపడతాయండి.
अरे को तो समझे में ना आई।
ఎంతటి పవిత్రమైన చేత ఆ విధంగా కలుగుతుందో ఒకసారి ఆలోచించండి సార్.
అక్కడ పోవచ్చు చూడండి.
మన ఇష్ట ఇష్టాలను నెరవేరుతుంది కాబట్టి ఇష్టకామేశ్వర అమ్మవారిని పిలుస్తారండి. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే వెళ్ళే తోవలో శిఖరం దగ్గర టికెట్ తీసుకురండి. వన్ డే ఒక రోజు ముందుగా మనిషికి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తారు. వాళ్ళు కమాండర్ వెహికల్ మీద తీసుకెళ్ళి తీసుకొస్తారండి.
ఓకే.
మీరు ఎన్నో వందల వేలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారండి. కుదిరితే స్వామి దర్శనం, లడ్డూ ప్రసాదాలు ఇలా బోటింగ్ చేస్తారు. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఎన్ని చేసుకున్నా కానీ శ్రీశైలం వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఆంధీవేలో సాక్షి గణపతి టెంపుల్ ఉందండి. అక్కడ మీ గోత్రనామాలు చెప్పుకుని రావాలంటండి. ఎందుకంటే కైలాసంలో తన తండ్రి శివుడి ఎదుట శ్రీశైలం ఎవరెవరు వచ్చారు ఎవరెవరు రాలేదని సాక్ష్యం పలుకుతాడంటండి. మీరు వినే ఉంటారు. ఈ పాతాళగంగలో స్నానం చేసినా, ఈ నీళ్లు తల మీద చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయని గ్రంథాలు చెప్తున్నాయండి. ఎవరూ కల్పించినవి కాదండి. ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడే ఈ పాతాళగంగ స్నానం చేసి స్వామి అమ్మవారిని దర్శించుకుని సాక్షి గణపతిని సందర్శించి పాపమోక్షం పొందినట్టు గ్రంథాలు చెప్తున్నాయి సార్. ఓకే సార్, ఇక్కడ విషయాలు అయితే ఇయ్యే సార్. నేనైతే గైడ్ని కాదు, బోట్ ఆపరేటర్ని.
चल भाई, अस्सी रुपया तो सूल होगा।
ఏదో జీతాలు తక్కువ వల్ల తెలుసున్న విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం.
अब निकल यहाँ से।
మా గైడెన్స్ మీకు మనస్ఫూర్తిగా నచ్చితే నాకు మా హెల్పర్కి సంతోషంగా టిప్ ఏమన్నా ఇస్తే తీసుకుంటాం సార్. శ్రీశైలం వచ్చినందుకు స్వామి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir. కాళ్ళకు చెప్పులు తీయండి సార్ అందరూ ఒకసారి.
Thank you.
పడతా సార్.
పోయేటప్పుడు దారిలో కనపడు.